ఈ లోకంలో దాని కొరకు, దీని కొరకు, అనేకమైన వాటి కొరకు మనము వేగిరపడొద్దు. కానీ మన ముందున్న పరుగు పందెము, పౌలు గారు అంటున్నాడు కదా, ఇగో నేను వెనుకున్న వాటిని మరిచితిని, ముందున్న వాటి కొరకు నేను పరిగెత్తుచున్నాను. నా గమ్యస్థానము పరలోకము, జీవ కిరీటం కొరకు నేను పనిచేస్తున్నానని పౌలు గారు అంటున్నాడు. ఆ విధంగా మన జీవితంలో మనం కూడా ఈ లోకంలో అనేక రకమైన ఆశలు ఉండొచ్చు, అనేక రకమైన కోరికలు ఉండొచ్చు, అనేక రకమైన మన యొక్క అవసరాలు ఉండొచ్చు. కానీ వాటన్నిటిని కూడా మనము లెక్క చేయకుండా ఆ పరలోక రాజ్యం కొరకు మనము ఎదురు చూసినప్పుడు, ఆ పరలోక రాజ్యం కొరకు మనము సాగిపోయినప్పుడు ఈ లోకంలో అనేకమైన కష్టాలు వస్తాయి, ఇబ్బందులు వస్తాయి, ఇరుకులు వస్తాయి. ఆ అపవాదిగాడు అనేకమైన వాటిని, ఆ అపవాదిగాడు అనేకమైన చిక్కులను, ఆ యొక్క ఇబ్బందులను, ఇరుకులను మనకు ఆదివారం రోజే వాడు మనకు పెడతాడు. ఆదివారం రోజే మందిరానికి పోనీయకుండా చేస్తాడు. ఆదివారం రోజే ఇబ్బందులు ఇరుకులు ఎదురు చేస్తాడు. ఆదివారం రోజే ఆ యొక్క వీళ్ళు దేవుణ్ణి ఆరాధించొద్దు, వీళ్ళు దేవుణ్ణి ప్రార్థించొద్దు, వీళ్ళు దేవుణ్ణి మొక్కొద్దు అని అపవాదిగాడు శోధిస్తాడు. అనేక మంది బైబిల్ గ్రంథంలో ఉన్న ఆ ఆత్మీయ యొక్క నాయకుల్ని దేవుడు నడిపిస్తున్నప్పుడు అపవాదిగాడు శోధించాడు. యోబుని శోధించాడు. యోబు యథార్థవంతుడిగా ఉన్నాడు, నీతిమంతుడిగా ఉన్నాడు, చెడుతనాన్ని విడిచిపెట్టిన వాడుగా ఉన్నాడు, పరిశుద్ధుడిగా జీవించినాడు. అలాంటి యోబునే అపవాదిగాడు శోధించాడు, శోధించాడు. మనం ఎంత చూద్దామండి, మనల్ని కూడా దేవుడు శోధిస్తానే ఉంటాడు. మనల్ని కూడా పాపములో పడిపోయేటట్టు చేస్తాడు. మనల్ని కూడా ఆ అపవాదిగాడు చిక్కులు పెట్టి భార్యాభర్తలకు చిక్కులు, కుటుంబానికి చిక్కులు, ఇబ్బందులు, ఇరుకులు, అనేక రకమైనవి అపవాదిగాడే ఆ యొక్క చిక్కులను కలగజేస్తాడు. వాటిని ఎదిరించే వాళ్ళంగా మనం ఉండాలి. యాకోబు పత్రికలో ఉంటుంది కదా, అపవాదిని ఎదిరించుడి, వాడు మీ యొద్ద నుంచి పారిపోతాడు అని వాక్యము సెలవిచ్చింది. ఆ విధంగా మనము అపవాదిగాన్ని ఎదిరించినప్పుడు మన కుటుంబాలలో ఒక శాంతి, ఒక సమాధానం, ఒక నెమ్మది, ఒక మంచి నడవడిక అనేది ఉంటుంది. కాబట్టి ఆదివారం రోజున మనం మందిరానికి దూరమయ్యే వాళ్ళంగా ఉండకూడదు. పరలోక రాజ్యం కొరకు మనం ఎదురు చూసే వాళ్ళంగా ఉన్నప్పుడు దేవుడు మనకు ఆ జీవ కిరీటాన్ని దేవుడు అనుగ్రహిస్తాడు. అట్టి భాగ్యము దేవుడు మనందరికీ అనుగ్రహించాలని మనసారా కోరుకుంటూ మాటలను ముగిస్తున్నాం. దేవుడి మాటలను దీవించును గాక. ఆమేన్. దేవుడి వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. స్తోత్రాలు, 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 స్తోత్రాలు. పరిశుద్ధుడా, గొప్ప దేవుడా, మహోన్నతుడా, మహాగణుడా, యేసయ్యా.